Welcome to J P News.
మొన్న జ- విశాఖపట్నంలో జరిగినటువంటి ఈ సిఐఐ సమ్మిట్లో ఇతర దేశాల నుంచి ఇక్కడ పెట్టుబడులు పెట్టేందుకు ఎంతోమంది పారిశ్రామికవేత్తలు ముందుకొచ్చి ధైర్యంగా దాదాపు పదమూడు లక్షల కోట్ల పెట్టుబడులని ఇక్కడ పెట్టేదానికి అంగీకార అంగీకార పత్రాలు ఇచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ యొక్క క్రెడిట్ అంతా కూడా మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిది, రాబోయే రోజుల్లో కాబోయే మా యువనేత నారా లోకేష్ బాబు గారిని గర్వంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎక్కడన్నా చెప్పాల్సిన అవసరం ఉంది. అట్లాగే ఈ ఆంధ్ర రాష్ట్రంలో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా ధైర్యంగా మా ముఖ్యమంత్రి ఇన్ని లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చాడు ఈ ఆంధ్ర రాష్ట్రానికి అని చెప్పేటువంటి ధైర్యం కూడా మన ప్రజలందరూ ఉండాల్సిన అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందువల్లంటే గతంలో